Telangana lo చలి తీవ్రత ప్రమాదకర స్థాయికి చేరుకుంది. ఎముకలు కొరికే చలితో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. రాబోయే 48 గంటల్లో chali gaalulu మరింత ఉధృతమవుతాయని వాతావరణ శాఖ హెచ్చరించింది. రాష్ట్రవ్యాప్తంగా దాదాపు అన్ని జిల్లాల్లో కనిష్ట ఉష్ణోగ్రతలు సాధారణం కంటే 2-3 డిగ్రీలు తక్కువగా నమోదయ్యే అవకాశముందని హెచ్చరించారు. రాబోయే 2 రోజులపాటు అత్యంత తీవ్రమైన చలి ఉండే అవకాశం ఉన్నందున హైదరాబాద్ వాతావరణ కేంద్రం 10 జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. ఈ జిల్లాల్లో కనిష్ట ఉష్ణోగ్రతలు 6 నుండి 10 డిగ్రీల సెంటీగ్రేడ్ మధ్య నమోదయ్యే అవకాశముందన్నారు. ఈ మేరకు ఆసిఫాబాద్, సంగారెడ్డి, ఆదిలాబాద్, వికారాబాద్, మెదక్, నిర్మల్, భూపాలపల్లి, మంచిర్యాల, వరంగల్ జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేశారు. ఈ జిల్లాల్లో చలి సాధారణం కంటే అధికంగానే ఉంటుందని చెప్పారు. వృద్ధులు, pillalu, deergakaalika vyaadhulatho బాధపడేవారు తప్పనిసరిగా వెచ్చగా ఉండే దుస్తులు ధరించాలని, రాత్రిపూట, తెల్లవారుజామున ప్రయాణాలను తగ్గించుకోవాలని అధికారులు సూచించారు. మరిన్ని వెదర్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి.